జై తెలంగాణ. నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నాను. ఎలక్షన్ల హడావిడి జరుగుతూ ఉన్నది. ఎవరు మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు. ఒకవేళ హైకోర్టు నుంచి లేదన్నా జీవో పాస్ అయిందనుకో, మళ్ళీ డిసెంబర్ జనవరిలో ఎలక్షన్స్ అవుతాయి. ఎందుకంటే ఇప్పుడు నిన్న దసరా అయింది, ఇంకా పది పదిహేను రోజులకు దీపావళి వస్తుంది. ఆ దీపావళి కానీ దసరా కానీ, ఇంతకుముందు బై ఎలక్షన్లల్లా అప్పుడు దసరా దీపావళి రెండు వచ్చినాయి. ఒక్కొక్కరి ఇంటికి ఒక ఫుల్ బాటిల్ మటన్ చికెన్ పంపి పంచేది అప్పుడు. ఇవన్నీ రోజు రోజుకు తగ్గుతా ఉన్నాయి. ఈ డబ్బులు తీసుకొని కూడా తగ్గుతూ ఉంటది. ఎందుకంటే చాలా మంది నిజాయితీగా ఉండే ఓటర్లు డబ్బు తీసుకోరు. చాలా మంది నేను ఇంతకుముందు చూశాను కదా, మేము డబ్బు తీసుకోము సార్, మేము ఓటేస్తామని చాలా మంది. నేను ఊరూరు తిరిగినప్పుడు హుజురాబాద్ల హుజురాబాద్ల దుబ్బాకల మునుగోళ్ళ ఇవన్నీ నెలలు నెల రోజుల నుండి తిరిగి మేము తిరిగినాం. చాలా మంది ప్రజలు అందులో కొంతమంది బీదోళ్ళు కూడా మేము డబ్బు తీసుకోము సార్, ఓటేస్తాం. ఆ డబ్బు తీసుకొని ఇప్పుడు ఎవరికో వాళ్ళకు డబ్బు తీసుకున్న వాళ్ళకు అందరి దగ్గర తీసుకుని ఎవరు కోరితే మాకు మనసు మనశ్శాంతి ఉంటుందని కొంతమంది ఉన్నారు. అట్లా అందరు ఉండరు. అందరు ఎవరో డబ్బులు అందరి దగ్గర తీసుకొని ఎవరో వాని ఇష్టం ఓటు కేసేస్తారు, లేకపోతే వానికి రెండు వీనికి రెండు ఓట్లు వేస్తారు, ఐదు ఓట్లు ఉంటే ఇటువంటి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు కొంచెం ఇది పకడ్బందీగా ఉంటది. కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు డబ్బు వస్తారు, ఎందుకంటే గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి ఓడిపోతే ఇబ్బంది అవుతుందని వాళ్ళు అందరు మంత్రులు పోయి ఎమ్మె ఎమ్మెల్యేలు కూడా పోతారు. ఎమ్మెల్యేలు పోయి మంత్రులు పోయి వాళ్ళు డబ్బులు పంచే ప్రయత్నం చేస్తారు. ఓటుకు రెండు వందలు ఇచ్చేది వాళ్ళు ఐదు వందలు వెయ్యి కూడా ఇస్తారు. ఆ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మీరు అందరు జాగ్రత్త చూసుకోవాలి. ఎందుకంటే ఎలక్షన్ ఇప్పుడు ఎనిమిది తారీఖు డిక్లేర్ అవుతుంది. దప్పన ఒక ఇంకా మూడు నెలలు టైం గవర్నర్ గారు మూడు నెలలు చేసింది అనుకో, జనవరి వస్తుంది. అందుకే ఇప్పుడు పంచిన డబ్బులన్నీ వృధా అయిపోతాయి. ఒక ఎలక్షన్ అయినా కూడా హైకోర్టు అది తీసేయచ్చు. ఇప్పుడు మహారాష్ట్రలో జరిగింది కదా, అటు వేయచ్చు, అటు వేయచ్చు. ఇప్పుడు డబ్బు అంతా వేస్ట్ అవుతుంది, వీళ్ళు పెట్టే డబ్బులు వేస్ట్ అవుతాయి. కంపల్సరీ వాళ్ళు డబ్బు తీసుకోకుండా ఓటు వేయరని కొంతమంది అంటా ఉన్నారు, కొంతమంది డబ్బు తీసుకోరు అంటున్నారు. ఇటువంటి జరుగుతూ ఉన్నాయి. జరుగు అందరూ ఒకసారి ఆలోచించుకొని ఆలోచించుకునే విషయం జరుగుతుంది. ఈ ఎలక్షన్ లో కూడా కొంతమంది జయప్రకాష్ నారాయణ గారు నిన్న అన్నాడు, ఈ ఎంపీటీసీ జడ్పీటీసీలు వేస్ట్, ఒక సర్పంచ్ ఉంటే సరిపోతుంది, ఇవన్నీ ఇవన్నీ కావాలని పెట్టారు, ఖర్చు వేస్ట్ అవుతుంది, ఎలక్షన్ ఖర్చు వేస్ట్ అవుతుంది, గవర్నమెంట్ లాస్ అవుతుంది. ఆ గవర్నమెంట్ లాస్ అయ్యేది ప్రజల మీద వేస్తా ఉన్నారు. ఇప్పుడు ఇది బస్సు ఫ్రీ అని రేట్లు పెంచిండు, ఆ కరెంటు మీద పెంచిండు, ఇవన్నీ పెంచుకుంటూ పోయి మనమే మనకే దగ్గరకు వస్తుంది. అందుకే మీరు అందరూ ఆలోచించుకోవాలి, దయచేసి చెప్తున్నాను. మీరు కంపల్సరీ ఎవరికి ఏం డబ్బులు ఇవ్వద్దు, ఎవరి పని వాళ్ళు చేసుకోండి. ఇప్పుడు మంచిగా పొలాలు మంచిగా పండుతున్నాయి కాబట్టి దాన్ని కూడా రైతు గిట్టుబాటు ధర మనకు అది తీసుకోండి. ఆ దళారుల మోసపోకండి. మీరు అందరూ ఒకటిగా అండి, రైతులందరూ ఒకటిగా మీ రైతులు ఏది తలుచుకుంటారు అయితే నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ.